నమస్కారం అండి, నా పేరు ఉదయ్ Imran Basha, geologist. సో ఇక్కడ కనబడుతున్నటువంటి వీడియో మనము కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి చిత్రదుర్గ జిల్లాలో రామజోగిహల్లి అని ఒక విలేజ్లో ఇవ్వడం జరిగింది. అయితే ఇంతకుముందు నేను రామజోగిహల్లిలో మనము దాదాపు 25 పాయింట్లు ఇవ్వడం జరిగింది. అక్కడ 25 పాయింట్లు ఇస్తుంటే 23 పాయింట్లు సక్సెస్ అయినాయి. అయితే అక్కడ ఒక ఫార్మర్ మనల్ని, యంగ్ ఫార్మర్ యువరైతు మనల్ని సంప్రదించడం జరిగింది. సో సంప్రదిస్తే మనము దాదాపు ఎవరైతే 17 బోర్లు వేశారు పాపం. అంతకుముందు 4 ఎకరాల పొలంలో 17 బోర్లు వేశారు. ఆ 4 ఎకరాల పొలంలో మనం 2 బోర్లు మాత్రం వస్తున్నాయి. ఒకటి 1 ఇంచు, ఒకటి స్టోరేజ్ వాటరు. అయితే పాపం నీళ్ళు లేవు, ఒక చెట్లు పెట్టుకున్నారు ఒక యువరైతు. సో అయితే ఆల్రెడీ మనకు ఇంతకుముందు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో ఆ ఎక్స్పీరియన్స్ ఉండటం వల్ల మనకి ఏమైందంటే అక్కడ కండిషన్స్ మనకు బాగా తెలుసు. మొత్తం అంతా బ్లాక్ స్టోన్ వస్తుంది అంత నల్లబండ. అయితే మన దగ్గర ఉన్నటువంటి జియో సైంటిఫిక్ ఎక్విప్మెంట్ ద్వారా అబ్బాయికి మనం సర్వే చేయడం జరిగింది. సో సర్వే చేయడం వల్ల అక్కడ మనకి 280 నుంచి 320 ఒక లేయర్ ఓపెన్ అయింది. తర్వాత 331 340 వరుసగా కంటిన్యూగా 3 లేయర్స్ రావడం జరిగింది. సో దాదాపు మనకి 1.5 నుంచి 2 ఇంచుల వాటర్ రావడం జరిగింది అబ్బాయికి. అంటే ఇక్కడ ఏమైందంటే 17 బోర్లు వేసిన తర్వాత మనం 18వ బోరు మనం సక్సెస్ ఇవ్వడం జరిగింది రైతుకి. సో చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి 4 రకాల ఈ అడ్వాన్స్ టెక్నాలజీ మిషన్స్ యూజ్ చేయడం వల్ల ఆ రైతుకి మనం సక్సెస్ ఇవ్వడం జరిగింది. సో రైతు సోదరులారా, ఎవరైతే భూగర్భ జల పరిశోధన చేయించుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఒక ప్రొఫెషనల్ geologist ఎవరైతే ఉంటారో ఆ ప్రొఫెషనల్ geologistతో మీరు సర్వే చేయించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. నమస్కారం.